పరిస్థితి ఎలాంటి కారిడార్ అంటే ఎలాంటి ఫ్లైఓవర్ మీరు కావాలని మీరు కోరుకుంటున్నారు ఇక్కడ?
అయితే వాస్తవానికి తెలంగాణ రాష్ట్రానికి చుట్టుపక్కల ఉన్నటువంటి జిల్లాల నుంచి రావటానికి ఈ హైదరాబాద్ రావాలంటే ప్రధానమైన దారి ఏదైతుందో హైదరాబాద్ విజయవాడ నేషనల్ హైవే. దీనికి గంటకు ఒక ఐదు నుంచి ఆరు వేల దాకా పబ్లిక్ ప్రైవేట్ ట్రాన్స్పోర్ట్ సిస్టమ్ జరుగుతుంది. ఉదయం ఐదు గంటల నుంచే ట్రాఫిక్ విపరీతంగా పెరిగిపోతుంది. అయితే ఇక గత ప్రభుత్వం ఏదైతుందో ఈ ట్రాఫిక్ నియంత్రణ ఒక్కటే దృష్టిలో పెట్టుకొని ఈ ఏదైతే ఫ్లైఓవర్స్ డిపిఆర్ చేశారో అది చాలా లోపభూయిష్టంగా ఉంటుంది. దాని మూలాన ఏమవుతుందంటే హైవేకి ఇరువై ఇరువైపులా కనెక్టివిటీ దెబ్బతినిపోతుంది. దానివల్ల ప్రయాణికులకు ఏదైతే ప్రజలకు అటు ఇటు తిరగటానికి ఇబ్బంది, దాంతోపాటుగా ఇక్కడ ఉన్నటువంటి వ్యాపార సంస్థలు కూడా కుదేలయ్యే పరిస్థితి ఉంది. ఇప్పుడు ఒక పథకం ఏదైతే ఉన్నదో ప్రజా సంక్షేమం అనేది ఆలోచన ఉండాలి, కానీ ఏదో మమ్మ అనిపించుకొని తప్పించుకునే తోట కొంచెం కార్యక్రమం ఒడిపించు అనే పరిస్థితిలో ఉండకూడదు. ఇది ఒక దీర్ఘకాలిక ప్రాజెక్టు. దీర్ఘకాలం అంటే పది కాలాలు ప్రజలకు ఉపయోగకరంగా స్థిమితబద్ధంగా ప్రజాధనం దుర్వినియోగం కాకుండా ప్రజల క్షేమం కోసం ఉండాలి. అలాంటి విషయం లేకుండా ఏదో ఒడిపిద్దాం, ట్రాఫిక్ తగ్గించుకుందాం అనేటువంటి విషయంతో మమ అనిపించుకునే కార్యక్రమం జరగటం వల్ల ఇక్కడ ప్రజలు చాలా ఇబ్బంది పడుతున్నారు. దానికోసమే స్థానికంగా ఇక్కడ ఉన్నటువంటి భారతీయ జనతా పార్టీ మా అసెంబ్లీ కన్వీనర్ సామారంగారెడ్డి గారి ఆధ్వర్యంలో మన etela rajender ఎంపీ గారి దృష్టికి తీసుకెళ్లి దీని మీద భారీ ఎత్తున దీన్ని పాత పథకాన్ని ఆపేసి ఇప్పుడు మీరు చూస్తున్నారు ఇది ఈ స్కీమ్ బ్రేక్ డౌన్ అయింది. కొత్త డిపిఆర్ చేసి ప్రజాక్షేమం కోసం, ప్రజా సంక్షేమం కోసం ఎలాంటి ఇబ్బందులు లేకుండా అందరికీ చక్కటి ప్రాజెక్ట్ చేయాలని, దానికోసం పని జరగాలని అధికారులను కోరుతున్నాం.
ఓకే, ఇప్పుడు ఇదైతే బ్రేక్ డౌన్ అయింది కాబట్టి దీని వెనకాల ఎవరి కృషి ఉంది మరి?
దీని వెనుకంగా ముఖ్యంగా LB Nagar Bharatiya Janata Party incharge Sama Rangareddy గారు, వారి నేతృత్వంలో మా గౌరవ mp etela rajender గారి దృష్టికి రోజు ఇదే ప్రాజెక్టుతో పెట్టి వారు ఏమంటారు చెవిలో జోరియలాగా ఎమ్మడిపడి ఈ పనిని సాధించుకొని దాన్ని నిన్నటి కూడా మీరు చూసి ఉంటారు. నాలుగు రోజుల క్రితమే పార్లమెంట్లో కూడా ప్రశ్నోత్సవంలో దీన్ని దీని యొక్క ప్రాముఖ్యత ఏందో కూడా మీకు ఇదైంది. అతి త్వరలో ఇది ఇక్కడ ప్రజలకు అనుకూల ఆశయాలకు అనుగుణంగానే ప్రాజెక్ట్ అవుతుందని మేము ఆశిస్తున్నాం. ఇది
అంటే మాట్లాడినప్పుడు ఏమనిపించింది మరి పార్లమెంట్ లో ఈ ఇదే విషయం గురించి మాట్లాడారు కదా, మరి ఈ నియోజకవర్గం గురించి ఎల్బీ నగర్ వాసుల గురించి మాట్లాడినప్పుడు మీరు ఎలా ఫీల్ అయ్యారు?
మేమైతే ఆశాజనకంగానే ఉన్నాం. ఎందుకంటే మా ఎంపీ గారు ఒకటి తలపెట్టిన కార్యాన్ని వదిలిపెట్టరు. ముచ్చట్లు చెప్పే మనిషి కాదు, చేతల మనిషి, మాటల మనిషి కాదు. ఇది ఇక్కడ ప్రజలకు అనుగుణంగానే ప్రాజెక్ట్ తయారవుతుందని మేము ఆశిస్తున్నాం.
Okay, right, thank you.
Thank you.